చికెన్ ఫ్రై పీస్ బిర్యానీలోకి ఫస్ట్ ఈ మసాలాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. షాజీరా హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ధనియాలు వన్ టేబుల్ స్పూన్, మిరియాలు వన్ టేబుల్ స్పూన్, యాలుక్కాయలు మూడు, పెద్ద సైజు చెక్క, పది లవంగాలు, దీన్ని ఏమంటారు అండి, పెద్ద సైజు యాలుక్కాయలు, బిర్యానీ ఆకు. ఇవైతే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది ఈ పొడి. అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నానండి. బాండి వేడైన తర్వాత ఇందులోకి నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. కొంచెం షాజీరా, ముళ్ళ, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, చిన్న సైజు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇప్పుడు ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ వేసుకోవాలి. సాఫ్ట్గా అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇందులోకి కొత్తిమీరని వేసుకోవాలి. కరివేపాకు, మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి.
ఈ చికెన్ ఫ్రై పీసెస్ బిర్యానీకి హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. హాఫ్ కిలో బాస్మతి రైస్కి హాఫ్ కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఆయిల్లో టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మేము ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మేతి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. టూ గ్లాస్ బాస్మతి బియ్యం తీసుకున్నాను అండి, అంటే హాఫ్ కిలో తీసుకున్నాను. నేను బాస్మతి రైస్ ఇప్పుడే నానబెట్టుకున్నా కాబట్టి ఒక గంట ముందు నానబెట్టుకుంటే రైస్ని
ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇప్పుడే బాస్మతి బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత చికెన్ని వాటర్ని కలిసేలా కలుపుకొని టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి హై ఫ్లేమ్ మీద.
మినిట్స్ అయితే ఉడికించుకున్నానండి. చికెన్ అయితే ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. పర్సెంట్ అయితే ఉడికిందండి చికెను. చికెన్ని వాటర్ నుంచి సపరేట్ చేయాలి. తీసేసుకోవాలి ఇలాగా. ఇలా ఇందులో నుంచి చికెన్ అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ అంతా వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ చూసుకోండి ఇప్పుడే. ఇందులోకి హాఫ్ లెమన్ని కూడా వేసుకోవాలండి. లెమన్ వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా మంచిగా ఉంటుంది. హై ఫ్లేమ్ మీద పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి రైస్ని.
హై ఫ్లేమ్ మీద పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాం కదండి, ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి.
ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. పుదీనా ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఈ రైస్ పైన హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని రైస్ని ఉడికించుకోవాలి. రైస్ అయితే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మంచిగా పొడి పొడిగా ఉడికింది. మాకు కొంచెం మెత్తగానే కావాలండి, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసాను నేను, పిల్లలు ఉన్నారు కదా అందుకని. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వేయడం వల్ల చికెన్ పీసెస్కి మంచిగా పసుపు అనేది పట్టిద్దండి. ఉడికించుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలండి, ఇంకొంచెం తర్వాత వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పొడుగ్గా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ చికెన్లో కలిసేలా కలుపుకోవాలి.
మసాలాలు మాడకుండా కొంచెం వాటర్ వేసుకోవాలి. చికెన్ కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం ఫుడ్ కలర్ వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది.
గ్రైండ్ చేసుకున్న పొడి half table spoon, kasuri methi half table spoon వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని టెన్ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
కొంచెం వేసుకోవాలి.
రెస్టారెంట్లో మనకి ఏ విధంగా అయితే వడ్డిస్తారో ఆ విధంగా ఇంట్లో అయితే వడ్డిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఫ్రై చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న రైస్ని వేసుకోవాలి. వేసుకొని ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి. ప్రెస్ చేసుకొని రైస్ వేసుకోవడం వల్ల రైస్ ప్లేట్లోకి వేసుకున్నప్పుడు విడిగా అవ్వదు. ఒక ప్లేట్ తీసుకొని బోర్లో వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా వేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంది. చేయడం నేనైతే రెండోసారి. నాకైతే ఈ బిర్యానీ చాలా బాగా నచ్చింది. మా పిల్లలైతే ఇలా చేసి పెట్టేసరికి బిర్యానీ బిర్యానీ అనుకుంటా కదిలిచ్చారు. ఇంకా రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది, చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.